Hi, good morning, welcome back అండి. లేటెస్ట్ కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు కూడా మన చక్కని డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఉండబోతున్నాయి. 100% ట్రస్టెడ్ అండ్ జెన్యూన్ సర్వీస్తో పాటుగా the best price అండి. మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే అలాగే ఆన్లైన్ ప్రైస్లో దొరకవు అసలు. ఆన్లైన్తో మీరు పోల్చుకున్నా కానీ మీకైతే కనుక ది బెస్ట్గా అయితే కనుక దొరికేటటువంటి మంచి కలెక్షన్స్ కొన్ని అయితే నిజంగా మార్కెట్లో లేని కలెక్షన్స్ అయితే కనుక ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. చాలా వరకు మనం అంత లేటెస్ట్ అప్డేట్ చేస్తామనేది మన ఫాలోవర్స్కి కూడా తెలుసండి. స్టోర్కి రావాలంటే కూడా వచ్చేసేయచ్చు. ఫస్ట్ అయితే కనుక ఈ కాపర్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాను. Very beautiful kurta with dupatta అండి. పార్టీ వేర్ అని చెప్పొచ్చు యాక్చువల్గా. సో మీకు అంత పర్ఫెక్ట్గా అయితే లుక్ ఉంటుంది. సో మీకు అయితే కనుక క్లోజప్ లుక్లో కూడా అయితే కనుక ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది డిజైన్ డీటెయిలింగ్ ఇలా ఉంటుందండి. చినాన్ మెటీరియల్కి మనం అయితే కనుక బ్యూటిఫుల్ 2 షేడ్ బనారస్ దుపట్టా ఇచ్చామన్నమాట. కింద దామన్ పార్ట్ కూడా మనం చక్కగా బార్డర్ అనేది వర్క్ తీసుకున్నాము, హ్యాండ్కి కూడా వర్క్ తీసుకున్నాము, షోల్డర్ పాయింట్ నుంచి కూడా చక్కగా అయితే కనుక ఫినిషింగ్ అనేది తీసుకున్నాము. యోక్ పార్ట్ కూడా చక్కగా అయితే కనుక వర్క్ వచ్చింది. దీనిలో నేను వేసుకున్న కలర్ కూడా ఎగ్జాక్ట్ ఈ పీస్లో ఉంది అనమాట. అంటే లైక్ ఇదే దాంట్లో LMXL XXL cost విషయానికి వస్తే 970 అండి. It's a very reasonable price అండి, అందులో మీకు ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు ఈ 2 షేడ్ ప్రకారంగా ఇలా దుపట్టా తీసుకున్నాము. లెంత్ కూడా చాలా బాగా వచ్చిందండి. బడ్జెట్ రేంజ్లో మాత్రం నిజంగా మంచి కలెక్షన్స్. సమ్మర్ దగ్గర నుంచి daily wear, office wear, college wear, ఏ దానికైనా కానీ మనం కలెక్షన్స్ అయితే కనుక బెస్ట్ ప్రైస్లో అందిస్తాము. ఆల్మోస్ట్ అయితే కనుక ఆల్ సైజెస్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, ప్లస్ సైజ్ వరకు. సో ఎస్ ఆల్మోస్ట్ నుంచి ఎం నుంచి కూడా మీకు 7XL వరకు, 8XL వరకు కూడా దొరుకుతాయండి. లిమిటెడ్గా ఉంటాయి అవి అయితే కనుక. 3 to 6 సైజ్దే కామన్గా ఉంటాయి. ఈ డిజైన్ మాత్రం ఈ 4 సైజెస్లో అవైలబుల్గా ఉంది. దుపట్టా కూడా చాలా పర్ఫెక్ట్ లెంత్గా వచ్చింది. బ్యాక్ సైడ్ ప్రాపర్గా ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంకా మెజర్ కావాలి డీటెయిలింగ్ అంటే కనుక 2 మీటర్కి కూడా ఏ మాత్రం తగ్గకుండా ఇంత చక్కగా అయితే కనుక వచ్చిందండి. 2 మీటర్ మామూలుగా కొలుస్తుంటారు కదా ఫ్యాబ్రిక్ షాప్లో, ఇది కూడా అండి ఆల్మోస్ట్ మనకైతే కనుక 1 మీటర్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు వచ్చి తీసుకుని వెళ్ళండి, డెఫినెట్గా మీరు మా ట్రస్టెడ్ కస్టమర్ అయిపోతారు. సో అలాగా మన దగ్గర చాలామంది కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాయి మన డ్రెస్సెస్, మనం కొరియర్ ఇస్తూ ఉంటాం కాబట్టి వరల్డ్ వైడ్లో మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ హ్యాపీగా తీసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ చేసేసుకోండి అండి నచ్చింది అనుకుంటే. ఇప్పుడు నేను వేసుకున్న కలర్ కూడా చూపిస్తాను. ఒకవేళ మేబీ ఒక ఈ డార్క్ కలర్ కాంబినేషన్ దుపట్టా పరంగా కూడా నచ్చుతుంది అనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. 970 LMXL XXL size పైన అయితే కనుక ఇది కూడా ఉందండి. అసలు కలర్స్కి ఫిదా అయిపోవాలండి, ఫిదా అంటే ఫిదా. ఇవి చాలా బాగుంటాయి మీకు, ఎలా అసలు ఫేడ్ అవుట్ అవ్వవు, రంగు దిగవు, వాష్లో కూడా వేస్తే కూడా quality, shine, fabric, colour combination అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీనికైతే కనుక ఇట్లా ఈ 2 షేడ్ పైన అయితే కనుక మనము దుపట్టా అనేది ఇచ్చామండి. సెట్ చేసి పెట్టేస్తాను స్క్రీన్ షాట్కి అనుగుణంగా. మీకు అయితే కనుక మన Tejaswi collections YouTube and Insta అండి, ఏదైనా సరే మీ కన్వీనియంట్ వైజ్గా మీరు ఫాలో అవ్వచ్చు. సో హ్యాపీగా అయితే కనుక షాపింగ్ చేసుకోవచ్చు ఏది నచ్చినా. ఆల్ ఓవర్ ఇండియా అయితే కనుక 2 పీసెస్కి మనం 100 రూపీస్ ఛార్జ్ చేస్తామండి. షిప్పింగ్ ఏది కూడా ఇందులో ఇంక్లూడెడ్ అయితే మాత్రం లేదండి. సో మీకు మేము ఓన్లీ డ్రెస్సెస్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాము, లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా లేదు. డిస్ప్లే పైన చేస్తున్నాము క్లియర్గా ప్రైస్ అండ్ సైజెస్ మన దగ్గర ఏమేమి ఉంటాయనేసి మీరు దాన్ని బట్టి అయితే కనుక హ్యాపీగా అయితే కనుక షాపింగ్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుందండి సెకండ్ కలర్. ఇప్పుడు ఎగ్జాక్ట్ నేను వేసుకున్నదే, ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. 4 సైజెస్ ఉన్నాయి.
ఇంకా కాటన్కి అయితే కనుక బోల్డ్ అన్ని కలెక్షన్స్ మనం రీసెంట్గా కూడా అప్డేట్ చేసేసాం కదా. సమ్మర్ కోసం అయితే కనుక మనం ఇలా వస్తుంది అనమాట. సో సమ్మర్లోనే LMXLలో ఇది విత్ లైనింగ్తో అండి. ఎంత బాగుంటుందంటే వేసాక మాది గ్యారంటీ, డెఫినెట్గా ఫిదా అయిపోతారు దీని కంఫర్ట్కి. హ్యాండ్స్ అయితే కనుక ఇట్లా బెలూన్స్ ప్యాటర్న్లో వస్తాయి. ఎల్లో కలర్ అవైలబుల్గా ఉందండి. 3 సైజెస్లో మల్ కాటన్ బేస్డ్ 760 రూపీస్ అయితే కనుక మనకు వస్తుంది. ఈ యోక్ పార్ట్ అయితే కనుక మనకి ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక వస్తుంది అనమాట. అండ్ మీరు ఒకసారి అయితే కనుక ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి లేస్ బార్డర్తోని ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకుని పిక్ చేసేసుకోండి. ఒకటి కావాలా, రెండు కావాలా, 10 కావాలా, రీసెంట్ వీడియోస్ అన్నిట్లో కూడా మనం కొత్త కలెక్షన్సే ఇచ్చామన్నమాట. అందులోంచి మీకు ఏదైనా నచ్చినా కానీ మీరు ఎంక్వైరీ ప్లేస్ చేసుకోవచ్చు. 2 కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాం కదా, ఎనీ నెంబర్కి మీరు అయితే కనుక ఎంక్వైరీ పెట్టవచ్చు అండి. రెండు కూడా సూపర్ ఫాస్ట్గానే ఆన్సర్స్ చేసే నెంబర్స్ మావి. నెక్స్ట్ అండి ఈ కుర్తీ, దీంట్లో అయితే కనుక 2 కలర్స్ ఉన్నాయి, L and M size పైన. మంచి క్వాలిటీ మనకైతే కనుక చినాన్ మెటీరియల్ విత్ బార్డర్ అండి. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్, అన్బిలీవబుల్ ప్రైస్లో ఉన్నాయి. 2 కలర్స్లో జస్ట్ 790. హ్యాంగింగ్స్ ప్యాటర్న్ కానీ, వర్క్ కానీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ, లైనింగ్, ఇంటర్లాక్ అన్నీ ఉన్నాయండి. పార్టీ వేర్ నిజంగా 790 రూపీస్లో ఎవ్వరు ఇవ్వలేరు. మంచి స్క్వేర్ నెక్ ప్యాటర్న్తో అయితే కనుక ఇంత చక్కని వర్క్ తీసుకున్నాం అనమాట. ఒకవేళ మీకు ఇలా నచ్చింది అని అనుకుంటే కనుక ఇలా తీసుకోండి. దీనిలో రామా గ్రీన్ ఉంది, రామా గ్రీన్ కూడా నేను చూపిస్తాను. ఒకవేళ మీకు ఆ కలర్ నచ్చుతుంది అని అనుకుంటే కనుక మీరు ఆ కలర్ కూడా తీసుకోవచ్చండి. రెండు కూడా చాలా బాగున్నాయి. ఇదైతే కనుక దీంట్లోనే రామా గ్రీన్ అనమాట. సో నేను మీకు ఇది కూడా చూపెడుతున్నానండి. రామా గ్రీన్ వచ్చేసి ఇలా రెండు పక్క పక్కన పెడుతున్నాను. సో మీకు ఏది కావాలో చూసుకుని దాన్ని బట్టి అయితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు అండి. సో ఇదైతే కనుక మీరు తీసుకోవడమే కాదు, వన్స్ మీరు తీసుకున్న తర్వాత మన కస్టమర్ అయిపోతారు అండ్ డెఫినెట్గా మీరే మా కలెక్షన్స్ని 10 మందికి చెప్పేస్తారండి. చూసారు కదా, రెండు కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇది కూడా LM size 790 ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ చూపిస్తానండి. ఇది 2 పీస్ సెట్ అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇది LXL size. నేను సైజెస్ అండ్ ప్రైజెస్ కూడా చాలా క్లియర్గా చెప్తున్నాను. ఒకవేళ మీరు ఫార్వర్డ్ చేసి ఆ వేలో చూసేది ఉన్నా కానీ డిస్ప్లే పైన క్లియర్గా ఉంది కాబట్టి మీరు అక్కడికి ఒకవేళ ఓపెన్ చేసి చూసినా కానీ మీకు అక్కడ మెన్షన్ చేస్తున్నామండి. సైజెస్ అయితే కనుక ప్లీజ్ రిక్వెస్ట్, ఇవి మాత్రమే ఎంక్వైరీ చేయండి. అందరికీ టైం సేవ్ అంతే. ఇదైతే అసలు ఫ్యాబ్రిక్స్ షైన్ చూసారా అండి, ఎంత బాగుంది అసలు. పార్టీ వేర్కి అయితే మాత్రం అండర్ బడ్జెట్లో the best piece. మన దగ్గర వెరైటీస్ చాలా ఉంటాయండి. విజిట్ అయితే మాకు ఇంకా హ్యాపీ, మేము చూపిస్తాము. సెక్షన్ వైజ్గా సైజెస్ ఉంటాయి, మీరు మీ సైజ్ వైజ్గా అయితే కనుక చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే కనుక మనకి 2 పీస్ సెట్ విత్ కప్స్ వచ్చాయి. పీకాక్ ఇప్పుడు బాగా ట్రెండ్, అసలు చిన్నలు పెద్దలు అన్ని డ్రెస్సెస్ మీద నడుస్తున్నాయి. హ్యాండ్ మీద కూడా అలాగే వచ్చింది. 1070 కాస్ట్ విత్ లైనింగ్తో అయితే కనుక ఈ మంచి డిజైన్ మనకైతే కనుక అండర్ బడ్జెట్లో ఈ 2 సైజ్లో ఉందండి. కింద బార్డర్ అంతా కూడా చక్కగా వర్క్ చేయించాం కదా, దీన్ని ఇంకా కూడా హైలైట్ చేయడానికి ఇంత మంచి దుపట్టా ఇచ్చామన్నమాట. ఇది మొత్తం దీని మీదనే లేస్ కాదండి, ఎంబ్రాయిడరీ లైక్ వర్క్ అయితే కనుక వచ్చిందనమాట. జరీ వర్క్ విత్ సీక్వెన్స్ ప్యాటర్న్తోని 2 సైడ్ కూడా బార్డర్ ఉంటుంది. మంచి క్వాలిటీ షిఫాన్ జార్జెట్. అండ్ ఈ దుపట్టాని మీరు మల్టీ యూజ్ చేసుకోవచ్చు. వేరే ఇంకేదైనా దుపట్టా కాంబినేషన్ థ్రెడ్స్ కూడా చాలా ఉన్నాయి కదా మనకి కింద ఎంబ్రాయిడరీ వర్క్లో, అలాంటివి కూడా మీరు అయితే కనుక ఇంకేదైనా ఇలా ప్యాటర్న్ ఉంటే బోర్ అవ్వకుండా రిపీట్గా కూడా వేసుకుని కూడా స్టైల్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట. ఎంత బాగుంది చూడండి అసలు దుపట్టా అదిరిపోయింది, వేస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. పార్టీ వేర్ అండి, బడ్జెట్ రేంజ్లో. ఇంకా అప్కమింగ్ అంతా కూడా వెడ్డింగ్ సీజన్స్ ఇంకా ఇవే ఉన్నాయి కదా. So birthdays, anniversaries, gifting related, wedding సీజన్కి అన్నిటికీ కూడా మీకు ఇది చాలా బాగుంటుంది. Only 1070 L and XL size పైన ఇది అవైలబుల్. నెక్స్ట్ అయితే కనుక అండి మరొకటి చూపిస్తాను, షిఫాన్ జార్జెట్లో క్లాస్ ఐటమ్. ఇది మనకి ఇది ఎల్ సైజ్ పైన అవైలబుల్గా ఉందండి, విత్ లైనింగ్తో ఉంది. కొంచెం డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్ అనేది అయితే తీసుకున్నారు ఎల్లో కలర్ పైన. హల్దీ రిలేటెడ్ ఏమైనా కొంచెం తీసుకోవాలన్నా కానీ ఇది బాగానే ఉంటుందండి. 2 piece set with lining. And cost విషయానికి వస్తే మనకి ఇది 990. యోక్ పార్ట్ అంతా కూడా కడ్దాన బీట్ వర్క్ అయితే చేపించామండి. మనకి ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా అయితే కనుక ఈ ఫ్లోరల్ కాన్సెప్ట్ థీమ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగే ఉంటుంది. అండ్ స్టిఫ్నెస్ కోసం లిటిల్ బిట్ మనం బక్రం కూడా యూజ్ చేసామన్నమాట. అండ్ ఇదైతే కనుక మనకి కుర్తీ లుక్ అండి. దీనికి దుపట్టా కూడా వచ్చింది, చూపిస్తాను. ఈ లోపు ఒక్కసారి అయితే కనుక మీరు యోక్ పార్ట్ దగ్గర వచ్చినటువంటి కడ్దాన బీట్ వర్క్ అయితే కనుక చూసుకోండి. ఇది ఓన్లీ సింగిల్ సైజ్ మాత్రమే వచ్చిందండి. అండ్ 990. సైడ్లో ఇంకేమైనా ఫిట్టింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ మీరు ట్రై చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవడానికి డోరీస్ ఇచ్చేసాము. స్మాల్ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా సేమ్ వైట్ ఎల్లో కలర్ దాంతో అయితే కనుక హైలైట్ చేసాం. అండ్ దీనికి వచ్చినటువంటి one side scallop thread work ఇలా వస్తుంది, బాగుంది. ఇది కూడా చాలా చక్కగా ఇలా వస్తుంది అనమాట. ఫ్లోరల్ థీమ్ అనేది బాగుంటుందండి వేసాక కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్గా, మరి ఓన్లీ ఎల్లోనే అయిపోకుండా హల్దీస్కి కొంచెం కలర్ఫుల్గా ఫొటోస్ వీడియోస్లలో కూడా బాగుంటుంది. తర్వాత కూడా క్యాజువల్గా వేసేసుకోవచ్చు మీరు. సో 2 in 1 once తీసామంటే లోపల పెట్టుకోలేం కదా, ఓన్లీ ఆ దానికే కాదు కదా, తర్వాత కూడా వాడే విధంగా ఉండాలి కాబట్టి ఇది చూడండి మీకు మల్టీ యూజ్ కింద చక్కగా అయితే కనుక యూజ్ అవుతుంది. లేదు ఎల్లో కామన్గా మీకు సెట్ అవుతుంది అన్నా కానీ బాగానే ఉంది. దీనిలోనే ఒకవేళ ఎల్లో మాకు వద్దు అనుకుంటే కనుక సేమ్ దానిలోనే పింక్ అవైలబుల్గా ఉందండి. సో పింక్ మీద కూడా ఈ ప్రింటెడ్ ఫ్లవర్స్ అనేది చాలా బాగా కనపడుతున్నాయి. ఇది కూడా మీకు స్టిఫ్నెస్, లైనింగ్, ఇంటర్లాక్ సేమ్ దాంతోనైతే కనుక డిజైన్, ఇక్కడ పింక్ దాంతో కడ్దాన బీట్తో అయితే కనుక హైలైట్ చేసాం. మీకు ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఇస్తున్నామండి. అయినా ఏమైనా డౌట్ ఉందా మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ మేము క్లారిటీ ఇచ్చేస్తాము. దీనికి తగినట్టుగానే దీనికైతే కనుక దుపట్టా అనేది సేమ్ స్కాలప్లో సేమ్ డిజైన్ ప్యాటర్న్లో అయితే కనుక ఈ విధంగా వచ్చేస్తుందండి. ట్రస్టెడ్ సర్వీస్ అండి, ఎక్కడి నుంచైనా సరే తీసుకోవచ్చు మా దగ్గర నుండి. మీరు ఇమీడియట్గా ట్రాక్ ఉంటుంది. హైదరాబాద్లో ఉంటే కనుక ఓలా అండ్ ర్యాపిడో కూడా సర్వీస్ మా దగ్గర అవైలబుల్ ఉందండి. సేమ్ డే కూడా మీరు తెప్పించేసుకోవచ్చు, బుక్ చేసేసుకోండి, పంపించేస్తామండి. సో అది కూడా ఉంది కాబట్టి మన దగ్గర మీకు సేమ్ డే డెలివరీ ఉంటుంది అనమాట. ఇంకా కూడా అంటే డిటీడీసీ ఇండియన్ పోస్ట్ అంటే 2 days time పడుతుంది కదా మనకి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి ప్యాక్ అయినా కానీ అంతే. నెక్స్ట్ ఇది వైట్ అండి. వైట్ మీద కూడా బిగ్ ఫ్లవర్స్ ప్యాటర్న్ తీయాలంటే కనుక షిఫాన్ జార్జెట్లోనే ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. సేమ్ మనకైతే కనుక దుపట్టా వస్తుందండి. సైజ్ విషయానికి వస్తే ఎల్ సైజ్ అవైలబుల్. ఇది 960 అండి. సేమ్ టు సేమ్ మీకు flower design, pattern, back side డోరీస్, lining, interlock అంతా దుపట్టా అంతా వచ్చింది. ఒకవేళ వైట్ ఫ్లవర్స్ ఉండి కొంచెం పెద్దవి 3D type of flowers కావాలంటే కనుక ఇది మేబీ మీకు కనెక్ట్ అవుతుందేమో చూడొచ్చు. ఇది లాంగ్ స్లీవ్స్.
ఇది దీనిలో డిఫరెన్స్. అండ్ ప్యాటర్న్ బాగుంది, పైపింగ్ నెక్ లైన్ బాగుంది, మోతీ వర్క్తో అయితే కనుక డిజైన్ వచ్చింది, కడ్దానా బీట్ వర్క్తో. అండ్ ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా. సింగిల్ సింగిల్ క్వాంటిటీ అండి ఇవి సైజు. సో రావటమే ఇవి 4 to 4 bundle మనకి వచ్చింది ఎల్ సైజు కాబట్టి నేను మీకు అదే క్లియర్గా చెప్తున్నాను అనమాట. కొన్ని ఈ మధ్య అలా వస్తున్నాయండి, వస్తే అన్ని XXLs, వస్తే అన్ని ఎల్, వస్తే అన్ని ఎం, అలా 4కి 4 అలాగే ఉంటుంది కాబట్టి మనం కొన్ని అయితే కనుక సైజెస్ ఇవ్వలేక సేమ్ సైజే క్లియర్గా చెప్తున్నాము ఎక్స్ప్లెయిన్ చేసి. మళ్ళీ ఇదంటే ఇది పెట్టి మళ్ళీ XXL XXXL అంటే కనుక కష్టం అండి, దొరకదు. అది లేదు మన దగ్గర ఉంటే ఎందుకు ఏమో ఖచ్చితంగా చెప్తాం కదా. ఇది ఎల్ సైజ్ పైననే. ఇదైతే కనుక డిఫరెంట్ క్యాట్లాగ్ అండి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఒక లావెండర్ టైప్ ఆఫ్ షేడ్ పైన అయితే కనుక ఫినిషింగ్ వస్తూ దుపట్టా కూడా సేమ్ అండి. ఇది కూడా మీకు లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ లాగా అయితే కనుక ఉంది. ఒకవేళ మీకు ఇలా హాఫ్ వైట్ ప్యాటర్న్ రిలేటెడ్ కొంచెం కొత్త కలర్ పైన ట్రై చేయాలనుకుంటే కనుక ఈ వైలెట్ షేడ్ మిక్స్లో కడ్దానా బీట్ వర్క్స్లో వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ సేమ్ ఉంటుందండి మీకు కాన్సెప్ట్ వచ్చేసి. ఓకే, ఇలా ఉంటుంది. ఆర్గన్జా రిలేటెడ్ దుపట్టాస్ ఉంటాయి వీటికి. షిఫాన్ జార్జెట్ వచ్చేసేమో మనకి సాఫ్ట్గా కుర్తీగా ఉంటాయి. ఇదైతే కనుక దీని డీటెయిలింగ్ అనమాట. సో ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా చూడొచ్చు. ఇదైతే కనుక ప్యాటర్న్ స్క్రీన్ షాట్ చేసుకోండి అండి నచ్చింది అనుకుంటే. మన పేజ్ చూడండి, మీ కన్వెంట్ యాప్, ఎనీ యాప్ అండి, మీరు దేనిలో ఎక్కువ యాక్టివ్గా ఉంటే అయితే ఇన్స్టాగ్రామ్ లేకపోతే యూట్యూబ్ మన Tejaswi collections ఫాలో అయ్యారంటే కనుక డెఫినెట్గా డైలీ కలెక్షన్స్లో మీకు నేనైతే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ని చూపిస్తూ వస్తాను కాబట్టి మీరు హ్యాపీగా అయితే కనుక షాపింగ్ చేసుకోగలుగుతారండి. ఇది చూసారా, కుర్తీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అంతే. లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ LM XL XXL size పైన అండర్ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో చక్కగా పీకాక్ ప్యాటర్న్ కుర్తీ అండి. ఇది మంచిగా జరీ వర్క్లో వచ్చింది, ఫినిషింగ్ కూడా వెరీ పర్ఫెక్ట్గా. అది మళ్ళీ కలర్ కూడా చాలా బాగుంటుంది, ఇది కొత్త కలర్. ఒకవేళ అండర్ బడ్జెట్ పీస్ కోసం చూస్తుంటే 790 రూపీస్లో అయితే కనుక మన దగ్గర ఇది అవైలబుల్గా ఉంది. పీకాక్ ప్యాటర్న్ వచ్చేసి హ్యాండ్స్ మీద కూడా వస్తుందండి, డోరీస్ కూడా ఇచ్చేసాము. సూపర్ బడ్జెట్ రేంజ్లో అయితే కనుక చక్కని ప్యాటర్న్. ఇలాంటివి ఏంటంటేనండి మన వ్యూ హైయర్లే కొంచెం అటు ఇన్స్టా నుంచి ఎంక్వైరీస్ వస్తాయి, యూట్యూబ్ నుంచి ఎంక్వైరీస్ వస్తాయి, అండ్ స్టోరీ కూడా వస్తారు కదా అండి. మళ్ళీ వీకెండ్స్లో అంటే ఇంకెక్కువనే ఉంటుంది కాబట్టి సైజెస్ అయిపోతూ ఉంటాయి. సో తీసుకోవాలనుకుంటే మాత్రం కాస్త హరిగా ఉండండి. ఇది మాత్రం నా తరపు నుంచి మీకు ఒక స్మాల్ హింట్ లాగా అనుకోవచ్చు. నెక్స్ట్ అయితే మళ్ళీ అంటారు కదా ఇప్పుడే పెట్టారు అప్పుడే అయిపోయినాయి అనేసి, చూసేవాళ్ళు అడిగే వాళ్ళు తక్కువ అడిగేసి తీసేసుకుంటారు కదా అండి, అయిపోతాయని తెలుసు. ఫ్లేర్ చూడండి అండి, అసలు మంచి క్వాలిటీ జార్జెట్ మెటీరియల్ ఇది. 2 పీస్ సెట్లో అయితే కనుక ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. ఇది జస్ట్ 990లో ఇంత పెద్ద ఫ్లేర్తో అయితే కనుక మనం ఇచ్చి నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి చక్కగా అయితే కనుక విస్కోస్ జార్జెట్ పైన అయితే కనుక మళ్ళీ దుపట్టా కూడా ఇచ్చామండి. ఈ ప్రైస్ మీకు ఎక్కడా కూడా దొరకదు, ఇది ఛాలెంజింగ్ ప్రైస్, ఓపెన్ ఛాలెంజింగ్ అంతే. కలర్స్ కూడా ఒక 2-3 ఉన్నాయి. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ నెక్ లైన్ ప్యాటర్న్ ఇదైతే కనుక మనకి సమంత గారి వెడ్డింగ్ బ్లౌజ్ కూడా ఇట్లాగే వస్తుంది కదా ప్యాటర్న్ మనకి హ్యాండ్స్ దగ్గర. సో మేబీ దానికి కనెక్ట్ అవ్వచ్చు, ఫ్లేర్ క్వాలిటీ బాగుంది, కొంచెం కొత్త డిజైన్ కాబట్టి ఇది మన దగ్గర బాగా సూపర్ ఫాస్ట్ సేలింగ్ డ్రెస్ అండి. 3 కలర్స్లో కూడా ఇప్పుడు నేను మీకు 1 by 1 పెడతాను. ఇది విస్కోస్ జార్జెట్, ఇలా వస్తుంది అనమాట. 2 మీటర్ దుపట్టాతోని 990. L, M, XL, XXL size పైన అయితే కనుక ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయిపోతాయని మరొకసారి అయితే కనుక చెప్తున్నానండి. ఇది అయితే కనుక మన ఫస్ట్ కలర్, అన్నీ బాగున్నాయి. ఇలా వస్తుందండి, స్క్రీన్ షాట్ పెట్టుకోండి. నెక్స్ట్ సెకండ్ కలర్ వచ్చేసి పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి దీనిలో. ఫుల్ అయితే కనుక ఇప్పుడు స్టాక్ అవైలబిలిటీ ఉంది. పోయినసారి చాలామంది స్టాక్ అవుట్ అయితే కనుక అయిపోయిందని మిస్ అయిపోయిన అని చెప్తున్నారనమాట. ఇది అయితే కనుక పింక్. ఇన్స్టాగ్రామ్లో ఇది బాగా వైరల్ అయిందండి, మీరు చూడొచ్చు. సో మేబీ దానివల్ల కూడా ఇది మన దగ్గర ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇది పింక్, నేను దుపట్టా పెట్టేస్తాను, ఒకసారి చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది వేసాక. ఇలా nice neck line part and దీనిలో పింక్ కలర్ షేడ్ పైన కూడా చాలా బాగా కనపడుతుంది డ్రెస్. దీనికి విస్కోస్ పైన అయితే కనుక మనం ఇలా జరీ బార్డర్ అండ్ ఈ ప్యాటర్న్తో వర్క్తో అయితే కనుక హైలైట్ చేసాము. దుపట్టా అంతా కూడా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మీకు కనుక ఇలా నచ్చిందని అనుకుంటే మీరు ఇలా తీసేసుకోవచ్చు. ఓకే, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రాబోయే సీజన్కి కానివ్వండి, ఫంక్షన్స్కి, పార్టీస్కి. ఇంకోటి వచ్చేసి అయితే కనుక ఇందులోనే మనకి డార్క్ ఇంక్ బ్లూ ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుంది. మంచి ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. సో గేరా కానీ అన్నీ చాలా బాగున్నాయి, మీరు చూడండి. ఇంకా కూడా వెళ్తుందండి యాక్చువల్గా, నేను తీయాలే కానీ ఇలా వస్తుంది అసలు. మూడింటికి మూడు కూడా కళ్ళ పండుగే ఉన్నాయి. దుపట్టాతో సహా సేమ్ అలాగే వచ్చింది. సో మీకు కావాలనుకుంటే దీనిలో కూడా LMXL XXL 990లో అవైలబుల్గా ఉంది. ఇది 2 పీస్ సెట్. నెక్స్ట్ అయితే కనుక మరొక పార్టీ వేర్ సెక్షన్ చూద్దామండి. ఇవి కూడా కొంచెం లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయి ప్రజెంట్. ఎక్సెల్ సైజ్ పైన 1260 కాస్ట్లో జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చిన ఈ pattern super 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 style ఉంటుందండి. వెయ్యాలే కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. దీనిలో కూడా ఒక 1 or 2 colours ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ వేర్కి కొంచెం అండర్ బడ్జెట్లో స్టైల్ చేయాలంటే the best piece అండి. ఎంబ్రాయిడరీ వర్క్ కాంట్రాస్ట్ థ్రెడ్స్తో వచ్చాయి. మొత్తం అంతా కూడా సీక్వెన్స్ ప్యాటర్న్. దీనికి పలాజో అండ్ దీనికైతే కనుక మనకి దుపట్టా కూడా అయితే కనుక వస్తూ వచ్చినటువంటి సెట్తో మనకి ఇలా వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు లైనింగ్ వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి అయితే కనుక స్లిట్ ఈచ్ అండ్ ఎవ్రీ అటాచ్లో కూడా ఫ్యాబ్రిక్ మళ్ళీ మనం ఇంటర్లాక్ ఇప్పించున్నాం అనమాట. ఇలా వస్తుందండి డిజైన్ అయితే. ఇది దుపట్టాతో కంప్లీట్గా సెట్ అనేది ఇలా ఉంటుంది. కావాలనుకునే వారు చూసుకోండి. ఏ తీసుకోవాలనుకున్నా కానీ మీరైతే మిస్ చేసుకోవద్దు. 2 మీటర్ జార్జెట్ దుపట్టా వచ్చిందండి. పలాజోకి లైనింగ్ వచ్చింది. ఫస్ట్ కలర్ ఇది. అండ్ రావటమే ఇది సింగిల్ సైజ్ అండి, ఎక్సెల్ సైజు. అండ్ ఎల్కి ఏమైనా కొంచెం చేయించుకుంటామంటే కనుక కొంచెం ఒక చిన్న స్మాల్ స్టిచ్ లాగా మీరు ఎల్ సైజ్ వరకు కూడా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇట్లా ఉంటుందండి ప్యాటర్న్. రెండు కూడా భలే ఉన్నాయి అసలు కలర్ఫుల్గా. ఇది డిజైన్ మంచిగా ఉంటుందండి వేసాక. బడ్జెట్ రేంజ్లో పార్టీ వేర్ అంటే మాత్రం బెస్ట్ ప్రైస్. గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కానీ బాగుంటుంది, బాగా కనపడుతుంది. 1260. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూద్దామండి. బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎవ్రీ 3 డేస్కి కొత్త స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. తప్పకుండా ఫాలో అయిపోండి, అన్నీ కూడా చూపిస్తూనే ఉంటాను. సో ఇదైతే కనుక సింగిల్ కలర్ పైన ఎక్సెల్ సైజ్ పైన అయితే కనుక ఉందండి. ఇదైతే కనుక మనకి కాస్ట్ విషయానికి వస్తే 920, గరారా ప్యాటర్న్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేటటువంటి వెడ్డింగ్ సీజన్కి ఏమైనా హల్దీ ఫంక్షన్స్కి అలా కావాలన్నా, లేదు ప్యాటర్న్ నచ్చి తీసుకోవాలనుకున్నా కానీ మిస్ చేసుకోవద్దు. షార్ట్ లెంత్ పైన అయితే కనుక విత్ లైనింగ్తో జార్జెట్ మెటీరియల్ పైన వచ్చినటువంటి టాప్ ఇది. ఇదైతే కనుక సింపుల్ యోక్ పార్ట్ అయితే కనుక మనకి ఇలాగా ఆరీ వర్క్ తీసేసుకున్నారు. దీని అయితే కనుక మనం 2 షేడ్ టై అండ్ డై పైన షిఫాన్ జార్జెట్ రిలేటెడ్ దుపట్టా ఇచ్చేసి ఉన్నాము. అండ్ దీనికైతే కనుక మనకు వచ్చేసి గరారా వచ్చేసి మనం ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే కనుక ఇచ్చినాం. మీరు ఇంకా వేరే కలర్తో ఏమైనా స్టైల్ చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోవచ్చు అండి. డై కాన్సెప్ట్లో ఉంటుంది అనమాట ఇది. అండ్ ఇదైతే కనుక దుపట్టా. అండ్ ఇదైతే కనుక మనకి గరారా ప్యాటర్న్ ఎలాస్టిక్ ఫిటెడ్ ఉంటుంది, విత్ లైనింగ్తో ఉంటుందండి. కొంచెం బడ్జెట్ రేంజ్లో స్టైలిష్ ప్యాటర్న్ జార్జెట్ మెటీరియల్ ఇలా ఉంటుందండి. ఫ్లేర్ కూడా బాగా వచ్చింది. మేబీ మీకు లైనింగ్ కూడా ట్రాన్స్పరెంట్గా కనపడుతుండొచ్చు. ఇలా వస్తుంది. ఒకటే పీస్ అవైలబుల్ ఉందండి ఎల్ పైన ఇట్లా ఉంటుంది. ఓకే, కావాలనుకునేవారు తీసుకుని నచ్చిందనుకుంటే మాత్రం మిస్ చేసేసుకోవద్దు. నెక్స్ట్ అయితే కనుక ఒక 3 పీస్ సెట్ అయితే కనుక చూపిస్తానండి. సమ్మర్ కోసం కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు యాడ్ చేస్తున్నాం కదా, ఇది కూడా బాగా అనిపించింది. ఇదైతే కనుక మూడు కూడా మల్ కాటన్ బేస్డ్. ఇదైతే కనుక ఇలా ఫిట్టింగ్ రిలేటెడ్ మీరు ట్రై చేసుకుంటే ఇలా బాగుంటుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. మంచి బ్లూ కలర్ ప్యాటర్న్ పైన అయితే కనుక ఇలా షేడ్ అంటే లైక్ డివైడ్ చేసి ఇచ్చామన్నమాట, ఈ ఇలాగా కొంచెం కొత్తగా. అండ్ 1090 కాస్ట్లో ఉంది. హ్యాండ్స్ అయితే కనుక ఇలా ఉంటాయండి. కొంచెం బాందిని రిలేటెడ్ కూడా అక్కడక్కడ ఇచ్చాం. ఇది ఎం సైజ్ ఓపెన్ చేశాను, మీకు సైజెస్ దీంట్లో ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. లేటెస్ట్గా వచ్చింది ఈ ప్యాటర్న్ కూడా, LM XL XXL size పైన. ఇదైతే కనుక మనకి వచ్చేసి యోక్ పార్ట్ హైనెక్ ఉంటుందండి. మెయిన్ అంటే మీకు జర్నీస్కి ట్రావెల్స్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా రాబోయేదంతా కూడా సమ్మర్ కాబట్టి ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు, సమ్మర్కి ఇలాంటి కంఫర్ట్గా ఉంటాయి, విలేజెస్కి వెళ్తూ ఉంటారు, అక్కడైతే కనుక ఇట్లాంటివి చాలా కంఫర్ట్గా ఎంజాయ్ చేస్తారండి. అండ్ దీనికైతే కనుక మనం ఈ దుపట్టా ఇచ్చామండి బాందిని రిలేటెడ్లోనే LM XL XXL and 1090 కాస్ట్లో అయితే కనుక ఉందనమాట. దుపట్టా చాలా పెద్దగా వచ్చిందండి, ఇట్లా ఉంటుంది. దుపట్టాస్ ఇష్టపడే వాళ్ళకి కూడా పెద్ద పెద్దవి, ఇది పక్కా కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడే ఓపెన్ చేసిన బండిల్ అండి ఇదైతే మాత్రం కొత్త పీస్, ఇంకా ఎవరు కూడా చూసి ఉండరు ఈ పీస్, అంత కొత్త క్యాటలాగ్. ఇది కూడా మనకి ఇలా వస్తుంది. మీకు దుపట్టా డీటెయిలింగ్ వచ్చేసి ఇలా చూడొచ్చు మీరు. ఓకే, ఇలా ఉంటుందండి. సో మీకు సెట్ చేసి పెడుతున్నాను, చూసుకోండి. కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, వెరీ స్పీడ్గా అయితే కనుక రెస్పాండ్ అవుతాము. సో మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం ఇంకా ఇవన్నీ మన కలెక్షన్స్. ఈ రోజు ఎపిసోడ్ ఇది ఎల్ అండ్ ఎం సైజ్ పైన ఇది 3 పీస్లో మల్ కాటన్లో అయితే కనుక వచ్చిన సెట్. మొత్తం అంతా కూడా ఇది థ్రెడ్ వర్క్ అండి. సో ఇది కూడా బాగా కనపడుతుంది అనమాట. అంగరకా స్టైల్ పైన వస్తుంది, విత్ లైనింగ్ ఉండింది. ఇది కూడా బాగుంటుంది. హ్యాండ్ మీద కూడా సింపుల్గా ఇలా వర్క్ వచ్చింది, కింద దామన్ పార్ట్ వర్క్ వచ్చింది. కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి నిజం చెప్పాలంటే. ఇట్లా మీరు ట్రై చేసుకోవడానికి కూడా సేమ్ అంగరకా ప్యాటర్న్ అని చెప్పొచ్చు, కాకపోతే ఓపెన్ అవ్వదు, స్టిచ్డ్ ఉంది అంతే. సో మీరు ఇలా హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇది కూడా స్టిచ్డ్ కంప్లీట్గా, డిజైన్ చక్కగా వస్తుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది.
ఇది కూడా 2 సైజ్ పైన అయితే అవైలబుల్గా ఉందండి. ఎం అండ్ ఎవరైనా కానీ ఎల్ వాళ్ళు ఎంక్వైరీ చేసి తీసుకోండి. Chintal, Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే కనుక పెట్టేసి ఉన్నాము. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఎంక్వైరీ చేసేసుకోండి. సో కలెక్షన్స్ అన్నీ కూడా నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మూడింటికి మూడు కూడా చక్కగా మల్ కాటన్ బేస్డ్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ సెట్ చాలా బాగుంది. కాస్ట్ విషయానికి వస్తే 920 ఇలా ఉంటుంది. మల్ కాటన్ అండి, ఇది కూడా స్ట్రైట్ కట్లో ఇలా వస్తుంది. ఇదండి వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.